దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవుడు మన యందు ఏ విధంగా ప్రేమ కలిగి జీవించారో అదేవిధంగా మరి మనం ఇతరుల ఎడల ప్రేమ చూపించాలి అని దేవుడు మనకు నేర్పుతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రేమలో రెండు రకాలు: శరీర సంబంధించిన ప్రేమ, ఆత్మ సంబంధించిన ప్రేమ. ఎన్ని రకాలండి? రెండు రకాలు. శరీర సంబంధించిన ప్రేమ, ఆత్మ సంబంధించిన ప్రేమ. శరీర సంబంధించిన ప్రేమకు షరతులు ఉన్నాయి. ఆత్మ సంబంధించిన ప్రేమకు అసలు షరతులే లేవు. అందరినీ ప్రేమించగలగాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. ఇది మీకు అర్థమవుతుందో లేదో తెలియదు. శరీర సంబంధించిన ప్రేమకు కొన్ని షరతులు ఉన్నాయి, అవునా కదా? కానీ ఆత్మ సంబంధించిన ప్రేమకు, అంటే దేవుని సంబంధించిన దేవుని ప్రేమకు షరతులు లేవు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్క వ్యక్తిని కూడా, ప్రతి కుటుంబాన్ని కూడా ఆయన ప్రేమించారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే ప్రేమించి వాళ్ళకు మంచి మార్గము చూపించి దేవుని రాజ్యములోకి వారసులయ్యేటట్లుగా వారిపై కృప చూపించి నడిపించారు. పిల్లారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. ఆ విధమైన ప్రేమను మనం నేర్చుకోవాలి. దేవుని దగ్గర నుంచి నేర్చుకునేది అదే. మనం ఆయన ప్రేమ అయి ఉన్నాడు. అందుకని యోహాను పత్రికలో ఆయన దేవుడు ప్రేమ స్వరూపి అని వ్రాయబడి ఉంది. ఆయన ప్రేమకు అవధులు లేవు, అడ్డంకులు లేవు. అటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు ప్రియులారా మన దేవుడు.